నేటి సమాజానికి సాహితీ స్ఫూర్తి కలిగించిన నాగభైరవ కోటేశ్వరరావు చిరస్మరణీయమని భారత రాష్ట్రపతి అవార్డు గ్రహీత ప్రముఖ సాహితీవేత్త విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు నివాళులర్పించారు. శుక్రవారం స్థానిక మొల్ల సాహితీ పీఠం కార్యాలయంలో నాగభైరవ వర్ధంతి నిర్వహించారు. హనుమంతరావు మాట్లాడుతూ కోటేశ్వరరావు రచనల్లో ఒకవైపు సమాజ శ్రేయస్సు, మరోవైపు అణగారిన వర్గాల పట్ల కరుణ, సానుభూతి కనిపిస్తుందన్నారు. నాగభైరవ భువన విజయమునకు పేరెడిగిన కవన విజయం అనే సాహిత్య రూపకాన్ని రూపొందించి మూడు వందలకు పైగా ప్రదర్శనలు ఇచ్చారన్నారు. శ్రీ భాగ్యరత్న ఫౌండేషన్ ప్రదాత కార్యదర్శి జీవి మనోజ్ కుమార్ మాట్లాడుతూ నాగభైరవ కోటేశ్వరరావు కవిత్వం, పద్యం, వచన, గేయం రచనల త్రివేణి సంగమమని కొనియాడారు. ఒంగోలులో ఆయన పేరుతో సాహితీ పురస్కారాలు ఏర్పాటు చేసి ప్రముఖ సాహితీవేత్తలకు ప్రదానం చేయడం ఎంతో ప్రశంసనీయమన్నారు. నాగభైరవ ఆత్మశాంతికి సభ రెండు నిమిషాల పాటు మౌనం పాటించింది.
సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బుంకుచే పారము పొందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలు పేక్ష చేసిరది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యును సత్య శుభదాయకమయ్యును దైవముండెడున్. ఒక అన్యాయం, ఒక అధర్మం, ఒక అక్రమం జరుగుతూ ఉంటే సమర్థులైనటువంటి వాళ్ళు, దక్షులైన వాళ్ళు చూస్తూ ఉండడం మంచిది కాదంటారు. అట్లా ధర్మాన్ని కాపాడుతూ మరి ప్రజలను మంచి దారిలో నడిపిస్తూ అవినీతిని అంతం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి ఇది అభివృద్ధి పదంలో నడుపుతారని నేను ఒక సీనియర్ సిటిజన్గా, భారత రాష్ట్రపతి అవార్డు గ్రహీతగా నేను ఆశిస్తున్నాను. ఇంకా బద్వేలు పట్టణం చూసుకుంటే బద్వేలు పట్టణంలో అనేక సమస్యలు పేరుకుపోయాయి. బద్వేలు చారిత్రకంగా, రాజకీయంగా, పౌరాణికంగా ఎంతో ప్రాధాన్యత వహించినటువంటి పట్టణం. మరి అటువంటి బద్వేలు పట్టణం ఈనాడు సరైన రోడ్లు లేవు, సరైన త్రాగునీటి వసతి లేదు, మరి డ్రైనేజీ లేదు. ఇవన్నీ కూడా ఎన్నో సమస్యలున్నాయి. మరి సమర్థులైన అధికారులు ఇవన్నీ కూడా చక్కబరచాల్సిన అవసరం ఉంది. అలాగే శాంతి భద్రతలు కూడా కాపా కాపాడవలసిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. ఇవన్నీ కూడా పాటిస్తూ ఏది ఏమైనా నూతన ప్రభుత్వం కొంతకాలం పాటు వారు సమయం తీసుకొని సమస్యలను అవగాహన చేసుకుని అన్ని కార్యక్రమాలను కూడా సమర్థవంతంగా పూర్తి చేస్తారనేటువంటి నమ్మకం నాకు ఉంది. మరి అట్లే కాకుండా బద్వేలు పట్టణంలో కూడా ఒక బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఒకటి మేధావులతో, అఖిల పక్షాలతో, అందరితో ఏర్పాటు చేసి సమస్యల మీద కూడా నిరంతరము పోరాటం చేస్తే బాగుంటుంది. దానికి కూడా శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను. మరి ఇటువంటి బద్వేలు పట్టణంలో సాంస్కృతిక వైభవం లేదు. ఎన్నో అష్టావధానాలు చేయించాను నేను. మరి జూలైలో పద్దెనిమిదేళ్ల అబ్బాయి సాహిత్ అని ఒక అష్టావధానాన్ని కూడా చేయించే కార్యక్రమం ఆలోచిస్తున్నాను. దాన్ని కూడా మనం అందరం జయప్రదం చేయాలి. ఏది ఏమైనా ఎన్నికలు అయిపోయినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి రాగద్వేషాలకు అతీతంగా కక్షలను పెట్టుకోకుండా అందరూ సమిష్టిగా కృషి చేస్తూ సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటూ ఉన్నాను. మరి తెలుగు భాషకు అధికార భాష సంఘం ఏర్పాటు చేయాలి, మంచి సభ్యుల్ని ఏర్పాటు చేయాలి. అమ్మ భాషను కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. అటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా మరి నూతన ముఖ్యమంత్రికి, అలాగే మంత్రివర్గానికి, అలాగే శాసనసభ్యులకు, ఇందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హార్దిక శుభాకాంక్షలు అందజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. ఎన్నికైన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా కొత్త ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఇందుకు ప్రధాన కారణభూతుడైనటువంటి శ్రీయుతులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీకి శుభాకాంక్షలు, హార్దిక అభినందనలు ఏర్పాటు చేస్తున్నాను. మరి ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. వారికి ముఖ్యంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటిలో అప్పటి ఆయన సినిమా ఆటోగ్రఫీ మంత్రి, తర్వాత పర్యాటక శాఖ మంత్రి. అప్పుడు నా నందలూరు పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఆయనతో ఎనభై ఒకటి నుంచి నాకు పరిచయం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ నూతన ప్రభుత్వం మరి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. మనమంతా తెలుగు వాళ్ళం. మరి తెలుగుదేశం ప్రభుత్వం తెలుగును ముఖ్యంగా కూడా ప్రాధాన్యత వహించాలి. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాలలో తెలుగు మాధ్యమాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాను. తెలుగు అంటే మనకు మాతృభాష, అమ్మ భాష. అటువంటి తెలుగు భాషను మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో మన కడప జిల్లా తెలుగు భాషను సుసంపన్నం చేసినటువంటి జిల్లా. అష్టదిగ్గజ కవులు నలుగురు పుట్టిన జిల్లా మన కడప జిల్లా. అలాగే తెలుగు భాష కోసం కృషి చేసినటువంటి కవయిత్రి మొల్ల, అలాగే సుమశతకం రాసినటువంటి బద్దెన కవి, సంఘ సంస్థ పోతులూరి వీరబ్రహ్మేంద్రం వీరబ్రహ్మేంద్రుల వారు, పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్య, తొలి తెలుగు కవయిత్రి తాళ్లపాక తిమ్మక్క, ఇలాంటి మహానుభావులు పుట్టి మన జిల్లాను సుసంపన్నం చేశారు. అటువంటి తెలుగు భాషను ఈరోజు కనుమరుగయ్యేటువంటి ప్రమాదం ఉంది. ప్రపంచవ్యాప్తంగా యునెస్కో చేసిన సర్వేలో తెలుగు భాష ఇంకొక ఇరవై ఐదేళ్ల కనుమరుగవుతుందని చెప్పారు. అటువంటి భాషను పునరుద్ధరించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు భాష కోసం ఒక సమర్థుడైనటువంటి అధికార భాషా సంఘం సభ్యుణ్ణి వేసి, అలాగే మంచి రాష్ట్ర సభ్యులను కూడా నియమించి, కడప జిల్లాలో ముఖ్యంగా దాదాపు కొన్ని దశాబ్దాలైంది తెలుగు భాషా కమిటీ లేక, మరి కలెక్టర్ యొక్క ఆధ్వర్యంలో తెలుగు భాషా కమిటీని కూడా నిర్వహించాలి. అంతేకాకుండా కడపోత్సవాలు ఎప్పుడో గతంలో చేశారు. మన భాష, మన సాంస్కృతిక వైభవాన్ని చాటే విధంగా కడపోత్సవాలు కూడా నిర్వహించాలి. మరి తెలుగు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసినట్లుగా ప్రపంచ తెలుగు మహాసభలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించవలసిన అవసరం ఉంది. మరి కవులను, కళాకారులను, మన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించి మంచి పనులు చేయవలసిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా మరి ఈ నూతన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, నేను మారిన చంద్రబాబు నాయుడిని, గతాన్ని కాదు నాలో ఎంతో మార్పును చూస్తారని స్వయంగా ఆయనే ప్రకటించారు. ఆ మాటను నేను ఎంతో స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వంలో ఓటు వేసిన వారు ఓటు వేయని వారిని కూడా గద్దె మీద కూర్చున్న తర్వాత అందరినీ సమానంగా చూడాలి. రాగద్వేషాలకు అతీతంగా ఎవరిని కూడా కక్ష సాధింపు చర్యలు లేకుండా నూతన పంథాలో ప్రభుత్వాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా ధర్మో